మ్యాచ్ మధ్యలో చావు అంచుల వరకు వెళ్ళొచ్చిన కెప్టెన్ సూర్య ఎలాగైనా క్యాచ్ పట్టాలన్న ఉద్దేశంతో చూసుకోకుండా రింకుని ఢీ కొట్టేశాడు. పైనుండి దూసుకొచ్చిన బంతి నేరుగా సూర్య ఛాతికి బలంగా గాయం చేసింది. దాంతో ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. ఆ తర్వాత సూర్య రింకు మధ్య గొడవ జరిగింది. మరసలు ఈ ఇష్యూలో తప్పెవరిది? సూర్యకుమార్ యాదవ్దా, రింకు సింగ్ దా? తెలుసుకుందాం. బాస్, గ్రూప్ స్టేజ్లో team india చివరి మ్యాచ్ netherland తో జరిగింది. ఈ మ్యాచ్లో team india పదిహేడు పరుగుల తేడాతో విజయం సాధించి ఒక్క ఓటమి ఒక్క ఓటమి కూడా లేకుండా సూపర్ ఎయిట్కి దూసుకెళ్లిపోయింది. అయితే బాస్, ఈ మ్యాచ్లో సూర్య చావుని చూసొచ్చాడు. జనరల్గా కొందరు ఫీల్డర్స్ stunning క్యాచ్లని తీసుకుంటారు. అయితే అవి పట్టేటప్పుడు ఎలాంటి గాయాలు కాకుండా గ్రౌండ్పై ఎలా ల్యాండ్ అవ్వాలో వారు ప్రాక్టీస్ చేస్తారు. అయితే ఎంత ప్రాక్టీస్ చేసినా కొన్ని కొన్నిసార్లు తీవ్ర గాయాలవుతాయి. మీకు తెలుసు, ఆసీస్ సిరీస్లో శ్రేయస్ అయ్యర్ క్యాచ్ పడుతూ ఎంత పెద్ద ఇంజురీకి గురయ్యాడు. దాంతో సర్జరీ కూడా చెయ్యాల్సి వచ్చింది. అందుకే అందుకే క్యాచ్లు పట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అంటారు. అయితే netherland తో మ్యాచ్లో చిన్న ఏమరపాటు సూర్య ప్రాణాల మీదకు తెచ్చింది. క్యాచ్ పట్టేందుకు పరిగెత్తిన సూర్య రింకు సింగ్ని ఢీకొట్టేశాడు. పైనుండి దూసుకొచ్చిన బంతి సూర్య ఛాతికి చాలా బలంగా తాకింది. దాంతో సూర్య ఒక్కసారిగా కూలబడిపోయాడు. ఆ దెబ్బకి సూర్య కాసేపటి వరకు తేరుకోలేకపోయాడు. మరసలు ఇక్కడ తప్పెవరిది? సూర్యదా, రింకు సింగ్దా? ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఏం జరిగిందంటే బాస్, netherland బ్యాటింగ్ చివరి ఓవర్లో జేబీ లయన్ భారీ షాట్ కొట్టాడు. అది కాస్త అక్కడే గాల్లో పైకి లేచింది. అయితే ఆ క్యాచ్ని అందుకోవాలని ఎక్స్ట్రా కవర్ నుండి వెనక్కి పరిగెత్తాడు స్కై. అదే క్యాచ్ని అందుకోవాలని లాంగ్ ఆఫ్ నుండి ముందుకు పరిగెత్తుకొచ్చాడు రింకు. దాంతో ఇద్దరూ ఢీకొట్టుకోవడం, బంతి సూర్య ఛాతికి బలంగా తాకడం, కాసేపు సూర్య కూలబడిపోవడం జరిగిపోయింది. మామూలుగా ఇలాంటి క్యాచ్లు తీసుకునేటప్పుడు ఒక ఫీల్డర్ ఇది నా క్యాచ్ అని గట్టిగా అరుస్తూ కాలిస్తాడు. ఇక్కడ సూర్య కూడా కాలిచ్చాడు. బట్ అది అరుస్తూ అయితే కాదు, జస్ట్ చేత్తో సిగ్నల్ చేశాడు. అయితే బంతిపైనే కాన్సన్ట్రేట్ చేసిన రింకు సూర్య సిగ్నల్ని చూడలేదు. దాంతో ఇద్దరూ ఢీ కొట్టుకున్నారు. యాక్చువల్గా ఇద్దరూ ఢీ కొట్టుకోకపోయి ఉంటే సూర్య క్యాచ్ని పట్టేసేవాడే. అయితే ఆ క్యాచ్ రింకు సింగ్, ఎందుకంటే సూర్య వెనక్కి పరిగెత్తాడు, రింకు ముందుకు. మీరు చూస్తుంటే బాస్, రింకు క్లియర్గా బంతి కిందికి వచ్చేశాడు. వెనక్కి పరిగెడుతూ క్యాచ్ పట్టడం కష్టం, బట్ ముందుకు పరిగెడుతూ క్యాచ్ పట్టడం ఈజీ. ఇక క్యాచ్ డ్రాప్ తర్వాత రింకు రెండు మూడు సార్లు ఇది నా క్యాచ్, నా క్యాచ్ అన్నాడు. బట్ ఆ టైంలో సూర్య నొప్పితో విలవిల్లాడాడు. ఇక్కడ రింకు చేసిన తప్పేంటంటే తనైనా గట్టిగా కాల్ ఇవ్వాల్సింది. అప్పుడు సూర్య ఆగిపోయేవాడు, ఈజీగా రింకు క్యాచ్ పట్టేసేవాడు. సూర్యకి అంత పెద్ద గాయం అయ్యేదే కాదు. జస్ట్ ఇమాజిన్ బాస్, లెదర్ బంతి చాలా హైట్ నుండి డైరెక్ట్గా చెస్ట్ పైన పడితే ఆ పెయిన్ ఎలా ఉంటుంది? మామూలుగా ఉండదు. అందుకే సూర్య కాసేపు అక్కడే కూలబడిపోయాడు. మరి ఆ గాయం తీవ్రత ఎలా ఉందో ప్రస్తుతానికైతే తెలియదు. కానీ కీలకమైన సూపర్ ఎయిట్కి ముందు కెప్టెన్ సూర్యకి ఏం జరగకూడదని కోరుకుందాం. మరి బాస్, మీరు ఈ ఇన్సిడెంట్ని చూసారా? ఈ ఇష్యూలో మీకు తప్పెవరిదని అనిపించింది? రింకు సింగ్ దా, సూర్యకుమార్ యాదవ్ దా? కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you, thank you boss.